Hi friends, welcome to AS Times. Friends, మన ఏపీ రాష్ట్ర ప్రజలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు రేషన్ సరుకులకు సంబంధించి భారీ శుభవార్త చెప్పారు. ఇక నుంచి రాష్ట్ర ప్రజలకు ఈ కానుకలను అందజేయాలని పౌర సరఫరాల శాఖకు ఆదేశాలు జారీ చేశారు. ఏ ఏ కానుకలను అందజేయనున్నారు, ఎప్పటి నుంచి అందజేస్తారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇప్పటికే రేషన్ కార్డుదారులకు రూపాయికే బియ్యం మరియు పంచదార, కందిపప్పు అందిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ గత ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు ఎలాంటి కానుకలను కూడా పంపిణీ చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్న రోజులలో మతాలకు అతీతంగా ఆయా మతాల ముఖ్యమైన పండుగ సందర్భాలలో ఆయా మతాల వారికి కానుకలను పంపిణీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. సో రేషన్ దుకాణాలలో హిందువుల కోసం సంక్రాంతి కానుక మరియు క్రిస్టియన్స్ కోసం క్రిస్మస్ కానుక, ముస్లింల కోసం రంజాన్ తోఫా అనే కానుకలను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందించేవారు. అదేవిధంగా ఈసారి కూడా రేషన్ దుకాణాలలో గతంలో పంపిణీ చేసిన కానుకలను రాష్ట్ర ప్రభుత్వం వారు మళ్ళీ పునరుద్ధరిస్తామని వెల్లడించడం జరిగింది. ఈ కానుకలు అందించడానికి ప్రభుత్వానికి ప్రతి ఏటా 538 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. వచ్చే 5 సంవత్సరాలకు గాను 2690 కోట్ల రూపాయల అదనపు ఖర్చు ప్రభుత్వంపై పడనుందని వెల్లడించారు. సో మొత్తంపై రేషన్ కార్డుదారులకు సంక్రాంతి మరియు క్రిస్మస్ మరియు రంజాన్ తోఫా కానుక అందజేయాల్సిందేనని రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. అలాగే కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆ జంటలకు కూడా కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత వారికి కూడా ఈ కానుకలను పంపిణీ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వారికి కూడా ఈ కానుకలు అయితే అందనున్నాయి. సో రాష్ట్రంలో ప్రతి ఒక్క రేషన్ కార్డుదారుడికి ఈ కానుకలను అందజేస్తారు. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.